దేశంలో వివిధ ప్రాంతాలకు వలస పక్షులు రావటం, సందడి చేయటం చూస్తాం. కొల్లేరు మంచినీటి సరస్సులోని పచ్చని చెట్లపై వలస పక్షులు చేసే విన్యాసాలు ప్రతి ఏటా అక్కడి వారికి సుపరిచితమే. కొల్లేరు సహజ మత్స్య సంపదకు ఆలవాలంగా ఉండటంతో సైబీరియా నుంచి వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఏటా అక్కడికి వస్తూ ఉంటాయి. అక్టోబర్ నెలాఖరు నుంచి ఫిబ్రవరి చివరి వరకు పక్షులతో సందడిగా మారటం చూస్తాం. ప్రతి వేసవిలో నవీ ముంబై పరిసరాల్లోని చిత్తడి ప్రాంతాలతో పాటు థానే క్రీకకు ఫ్లేమింగోలు పెద్ద ఎత్తున వలస వస్తాయి. అయితే ఫ్లేమింగోలు తాజాగా ఊహించని ప్రమాదానికి గురయ్యాయి. ఎమిరేట్స్ విమానం ఢీకొనటంతో ముప్పై ఆరు ఫ్లేమింగోలు మృతి చెందాయి. ఇవన్నీ ముంబైలోని ఘటోపర్ ప్రాంతంలో వివిధ చోట్ల చెల్లాచెదురుగా పడ్డాయి. ఈ ఘటనలో విమానం ముందు భాగం బాగా దెబ్బతింది. సోమవారం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో జరిగింది ఈ ఘటన. విమానం దెబ్బతిన్నప్పటికీ సురక్షితంగా ల్యాండ్ కావడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. విమానం ముంబై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతున్న సమయంలో ఫ్లెమింగో గుంపును ఢీకొట్టింది. దీంతో అవి పరిసర ప్రాంతాల్లో చెల్లాచెదురుగా పడిపోయాయి. చచ్చిపడిన ఫ్లెమింగోల్ని చూసిన స్థానికులు వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. పలు ప్రాంతాల నుంచి వరుసగా ఫోన్ కాల్స్ రావడంతో వెంటనే స్పందించిన అటవీ అధికారులు పక్షుల కళేబరాలను తీసుకెళ్లారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో పక్షుల కళేబరాల కోసం గాలించారు. అనంతరం వాటి మరణానికి గల కారణాన్ని తెలుసుకునేందుకు పోస్ట్ మార్టానికి పంపించారు.